హాయ్ అండి, welcome to my channel. చూసారా, ఇది కొబ్బరి, పచ్చిమిర్చి, కాకరకాయలతోనండి కర్రీ చేశాను. పిల్లలు కాకరకాయ అంటే చాలామంది ఇష్టపడరు కదండి. మీరు ఇలా ట్రై చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. మనం కూడా ఎక్కువ అన్నం తినేయొచ్చండి ఈ వీటితోని, అంత టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేసి నచ్చితే కనుక లైక్ చేయండి. మరి దీని తయారీకి వెళ్ళిపోదామా? చలో. కాకరకాయలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కారంకి కావాల్సిన పదార్థాలు ఇంతేనండి. మనం ఇవి ముందు పీల్ చేసేసుకోవాలి. ఇదంతా పైది తీసేసుకొని ముక్కలు కట్ చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి కలిపి ఫస్ట్ మిక్సీ వేసుకోవాలండి. పౌడర్ అదే ముద్దలాగా చేసేసుకున్నాక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను కొబ్బరి చిప్ప చూపించాను కదండి, ఇలాగా మెత్తగా చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడానండి. ఇగో చూడండి, కాకరకాయలు ఇలాగా కట్ చేసి పెట్టుకొని లోపల పండినాయండి కొన్ని కాయలు. మీకు ఇష్టం ఉంటే గింజలు ఉంచుకోవచ్చు, లేకపోతే ఇలా తీసేయచ్చు. ఓకేనా అండి. ఇలా కట్ చేసుకొని ఉప్పు కూడా వేసి పిసికితే వాటర్ వెళ్ళిపోద్ది కదండి, అలా కూడా చేసుకోవచ్చు. మనం కొంతమంది ఏంటంటే ఇష్టపడరు, విటమిన్స్ అన్నీ పోతాయి కదా ఉప్పు వేసి పిసికితే అని. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇలా అయినా డైరెక్ట్గా వేపుకోవచ్చు, లేదా ఇలా కట్ చేసి కళ్ళు ఉప్పు వేసి పిసికితే మంచిగా వాటర్ అంతా వెళ్ళిపోద్ది, ముక్క కూడా తొందరగా వేగుద్ది. మీ ఆప్షన్, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇప్పుడు నేను ఇవి వేపుకోవడానికి ఆయిల్ పెట్టాను చూడండి. ఆయిల్ మరిగినాక మనము ఈ ముక్కలు వేసేయటమే. చూసారు కదండి, ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు ఇవి ముక్కలు వేసేసుకుందాం మంచిగా. హైలో పెట్టకండి, మంచిగా వేగదు. హైలో పెడితే తొందరగా వేగుద్దు, కానీ మా అవి ముక్క అంతా దగ్గరగా ఇదవదనమాట. ఇలాగా కొంచెం సిమ్లో పెట్టుకొని ఇవి దగ్గరికి అయిన వరకు మనము వేపుకుంటూ ఉండాలి. ఇవి చూసారు కదండి, ఫస్ట్ మనం పౌడర్లు ఆడించి పెట్టుకున్నాం. ఆయిల్ కూడా కాకరకాయలు వేపిన ఆయిలేనండి. ఇది చూడండి పచ్చిగా కలర్లో ఉంది, పర్వాలేదు, ఓకే, ప్రాబ్లం ఏం లేదండి. కాకరకాయలు వేపాం కదా, పచ్చదనం అనేది ఆయిల్లో ఇంకిపోయింది అనమాట. ఎండుమిరపకాయలు వేసాను. పోపు దినుసులు ఎన్ని ఉంటే అని వేసేసుకోవటమేనండి, ఇంకంతే. జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, పసుపు. చూసారు కదా మంచిగా ఇవి వేగుతున్నాయి కదా, వేగిపోయినాయి. ఇప్పుడు మనము ఇందాక మనం పెట్టుకున్నాం కదండి, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, చూడండి ఈ ముక్కలు ఇవి దీంట్లోకి వేసేసుకుందాం. దీంట్లో కొంచెం వేడవ్వాలి. వేడయిన తర్వాత వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనము ఫ్రై ఇవి మిక్సీ వేసుకున్నాం కదండి, కొబ్బరి పౌడరు, చిల్లీ పౌడర్ పేస్ట్ ఇవి కూడా మనము వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకోవాలండి, మాడిపోతాయి. ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలండి, అంతే. కానండి కాకరకాయ కారం కన్నా ఈ పచ్చికారంతో చేసిన టేస్ట్ మాత్రం ఎమ్మె ఎమ్మె సూపర్ ఉంటుందండి. మనం సాల్ట్ వేసుకోలేదు కదండి, రుచికి సరిపడా సాల్ట్ సాల్ట్ వేసేసుకుందాం. అసలు వేయలేదు మనము సాల్ట్. కొంచెం తగ్గిద్దామండి, మళ్ళీ ఎక్కువ వేస్తే తీయలేం కదా. తగ్గించేసి సాల్ట్ అన్నీ వేస్తాం కదండి. ఈ పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు మనము సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు, గమనించండి. సిమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాలు అలాగా సిమ్లో మే సిమ్ మీద మనము ఇలాగ కలుపుకుంటూ వేగనివ్వాలి, అంతేనండి. సింపుల్ కానీ కర్రీ టేస్ట్ ఉంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి అసలు. చూడండి ఆ కలర్ఫుల్గా చూసారు అసలు ఇప్పటికే ఎలా ఉందో. ఇలాగ మనం కొంతసేపు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి.